V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, అంటే ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే డైరెక్టర్లు వస్తే కలవకూడదు, వాళ్ళని విష్ చేయకూడదు, లేకపోతే హీరోల దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేసి.
అవును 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 అవును
నేను ఇంకోటి విన్నాను, అప్పట్లో కనీసం ఒక టెక్నీషియను అంటే షూ వేసుకోకూడదంట, ఒక వైట్ షర్ట్ వేసుకోకూడదంట.
అదే చెప్తా. అవును అవును
అంటే అంత ఇదిగా ఉన్నప్పుడు రాము ఇవన్నీ బ్రేక్ చేసేసాడు.
బ్రేక్ చేశాడు. నేను చెప్తున్నా, అదే చెప్తా.
ఆ.
షూ వేసుకుని వచ్చినప్పుడు ఎట్లా అంటే ఆఫీస్కి వెళ్ళామంటే చేతులు కట్టుకొని ఉండాలి, షూ వేసుకొని లోపల రాకూడదు, చెప్పులు వేసుకొని లోపల రాకూడదు.
ఉమ్.
అంటే ఏంటో మరి అప్పట్లో ఆ సిస్టమ్ ఎలా వచ్చిందని తెలియదు కానీ అదే మరి రెస్పెక్ట్ అనుకోవచ్చు, మరి ఏదనుకోవచ్చు. బట్ ఇతనైతే షూ ఇప్పితే తిట్టేవాడు,
ఓకే.
మంచి బట్టలు వేసుకోకపోతే తిట్టేవాడు. ఏంటి ఆ బట్టలు ఏంటి, మంచిగా వేసుకోవచ్చు కదా, జీన్స్ వేసుకోవచ్చు కదా.
ఉమ్. ఉమ్.
అంటే ఆ సిస్టమ్ మారిపోయిందండి. శివ తర్వాత నిజం చెప్పాలనుకుంటే సినిమానే కాదు, మాలో కూడా చేంజ్ వచ్చింది.
ఓకే.
అప్పుడేంటి, నువ్వు మేకప్ మ్యాన్ అంటే మేకప్ వేసి పక్కన ఉండాలి అంతే, వేరే ఏం చేయకూడదు.
ఉమ్.
పిలిస్తే వెళ్ళాలి, పిల్లలతో పక్కన ఉండాలి. ఇక్కడ ఏమైపోయింది అంటే ఈయన వచ్చిన తర్వాత మేకప్ మ్యాన్ లేదు, కాస్ట్యూమ్ లేదు, ఒక సెట్ అసిస్టెంట్ కాదు, సమస్తం పనులు చెప్తూ ఉండేవాడు. అంటే అంతా ఒకటి వంశీ కానీ, నేను కృష్ణవంశీ కానీ, తేజ కానీ, రమణ కానీ, ఉత్తేజ్ కానీ, ఏది అడిగినా పటా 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 పనులు చేసుకుంటాం, ఇది మనది అని కాదు.
అంతా ఒక టీం.
అట్లా బాగా మర్జ్ అయిపోయాం సినిమా.
అంటే ఒక వ్యక్తిని తక్కువగా చూడడం, తగ్గించి మాట్లాడడం.
అసలు లేదు, తక్కువగా చూస్తాం, అతను ఎందుకు వచ్చాడు, ఇది అసలు భేదాలు అనేవి లేవు.
ఓకే. సో దాంతో మీ పని ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది.
ఫిక్స్ కంటే ఫ్రీడమ్ వచ్చింది. ఫస్ట్ ఏంటంటే ఫ్రీడమ్ వచ్చింది.
ఉమ్.
కట్టుకొని, చేతులు కట్టుకొని భయభక్తులు భయభక్తులు ఉండాలి, ఉండకూడదని కాదు, బట్ అది హెవీ భయం.
ఉమ్.
వస్తున్నారు వస్తున్నారంటే అమ్మ అని పక్కకి వెళ్ళటం, రాఘవేంద్ర గారు వస్తున్నారంటే పక్క, అంటే అది ఒక ఒక విధంగా అలా పెంచారు మమ్మల్ని ఇండస్ట్రీలో. అది పెంచడం రైట్ are wrong అని నేను చెప్పను, కానీ సరే అదొక తరం అండి అది.
ఉమ్.
ఆ భయభక్తులు కానీ అది కానీ భయం, దాన్ని భయభక్తులు అంటారో ఇంకోటి అంటారో మనకైతే తెలియదు. కానీ వాస్తవానికి ఈ నా ఈ శివ దగ్గర నుంచి చెప్పాలి అనుకుంటే ఫ్రీ చేంజ్ మొదలైపోయింది.
ఉమ్. సో చేంజ్ అక్కడి నుంచి మొదలైంది. అండ్ మీరు శివ సినిమాకి చాలామంది ఆర్టిస్టులకి మేకప్ టెస్ట్ చేసింది మీరే ఫస్ట్ టైం.
అవును అవును,
వాళ్ళలో చాలామందిని వీళ్ళని తీసుకోండి, వీళ్ళు వర్కౌట్ అవుతారని చెప్పి చాలా గట్టిగా చెప్పారట
గట్టిగా చెప్పింది జేడీకి చెప్పాను నేను, రాము గారితో, జేడీ చక్రవర్తి.
జేడీకే. ఏ ఏంది అసలు ఆ కన్వర్జేషన్?
అంటే జేడీ చక్రవర్తి రాము గారు ఏం చెప్పారంటే, కింద అన్నపూర్ణ స్టూడియోలో ఆఫీస్ ఉండేది, ఒక ఒక అతను వస్తున్నాడు, క్యారెక్టర్ ఏంటో మనకు తెలియదు, మేకప్ టెస్ట్ చేయాలి చంద్ర అన్నాడు. అలాగని వెళ్ళా. వెళ్తే జేడి ఉత్తేజ్ తీసుకుని వస్తున్నాడు. జేడి
ఓకే.
జేడీని తీసుకొస్తే చూసేటప్పటికి నాకు ఒక పుల్లా కనిపించాడు వాడు.
ఫస్ట్ లుక్లోనే
గడ్డం గిడ్డం చూసి అప్పటి వరకు ఉన్నాయి అందరు, కానీ వీళ్ళు ఏదో సంథింగ్ చక్రవర్తిలో నాకు అనిపించింది. అనిపించి ఉత్తేజ్ తన ఈ వీడికి ఎందుకురా మేకప్ టెస్ట్ అవసరం లేదురా, బ్రహ్మాండంగా ఉన్నాడు రా, పెట్టుకోండి రా ఇలా చెప్పాను. నిజమా అంటాడు. ఆ తర్వాత తెలిసింది ఉత్తేజ్ ఫ్రెండు, ఉత్తేజ్ తీసుకొచ్చాడు అని తర్వాత సంగతి. ఉత్తేజ్ అసిస్టెంట్ డైరెక్టర్ కదా, ఎవరు ఆర్టిస్ట్ని తీసుకొచ్చాడు, సరే తీసుకోండి రా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఇది వెళ్ళి రాముతో చెప్పాడు, మేకప్ టెస్టే చేయను అంటున్నాడు అంటే ఎక్సలెంట్గా ఉంటాడు పెట్టుకోమని.
ఏమన్నారు రాజీవ్ గారు?
ఆర్జీ గారు ఓకే అంతే, ఇంకేమనలేదు.
ఓకే
ఇంకా పెద్ద డిస్కషన్ ఉండదు. ఇప్పుడు ఆయనకి ఆయన కోపం లేదు వాస్తవానికి, ఏం ఆలోచిస్తాడో మనకు తెలియదు. అతనికి ఎస్ అంటాడో నో అంటాడో కూడా తెలియదు. ఒక్కోసారి అంటాడు, అంటే మనం అర్థం చేసుకోవాలి అంతే. రాము గారి దగ్గర ఉంది ఏంటంటే ఎవరి మీద కోపడినట్టుగా నేను చూడాల.
ఓకే.
నేను దగ్గర దగ్గర రాము దగ్గర ఎనిమిది సినిమాలు తొమ్మిది సినిమాలు మేకప్ చీఫ్గా చేశాను. తర్వాత రంగీలా కానీ, క్షణక్షణం కానీ, రాత్రి, అంతం, దెయ్యం, ఇవన్నీ ఇవన్నీ చేసుకున్నా. రాము గారి దగ్గర మధ్య మరి ఎనిమిది తొమ్మిది సినిమాలు చేశాను.
సో ఇదే బిహేవియర్,
ఇదే బిహేవియర్. ఎప్పుడు ఎవరిని ఇప్పుడు కూడా ఎవరిని ఏమీ అనడు. నాకు తెలిసి వాళ్ళని కోపడతాం లేకపోతే అక్కడ ఇక్కడ చెప్పడం అలాంటి వ్యక్తి కాదు. అతని పనేదో అతనిదండి, అతను కావాల్సింది అతను తీసుకుంటాడు అంతే, మిగతా వాటికి వెళ్ళాడు రాము.